అవమానకరంగా బయటకు పోను అని అన్నారు కౌన్సిల్ సమావేశం జరగడానికి ఒక పద్ధతి అనేది ఉంటుంది చైర్పర్సన్ గారు నడిపించేటప్పుడు ప్రతి కౌన్సిల్ ప్రతి కౌన్సిల్ సభ్యుడికి కొంత సమయం కేటాయించడం జరుగుతాం ఉంది లలితం అనే కౌన్సిలర్ గారు కౌన్సిల్ సమావేశం మొదలైనప్పటి నుంచి దాదాపు రెండు గంటల సేపు వేరే వాళ్ళు మైక్ తీసుకున్నా కంటిన్యూస్ గా మాట్లాడతాం మాట్లాడినప్పుడు మా కౌన్సిలర్లు రఘునాథ్ రెడ్డి గారు మరియు వైస్ చైర్మన్ నరసింహులు గారు ఆమెను అడ్డుకోవడం జరిగింది అమ్మా మాకు మాట్లాడే అవకాశం ఇవ్వండి ఎక్కువ స్ట్రెంత్ మాకుంది కౌన్సిల్లో మేము కూడా మాట్లాడాలి కదా మా వాటి సమస్యలు డౌన్ సమస్యలు చెప్పుకోవాలి మేము ప్రతిసారి మీరే మాట్లాడతా ఉంటే మాకు సమయం ఎక్కడ ఉంది అని అడగడము ఆవిడ అసలు ఎవరి మాట పట్టించుకోకుండా గట్టి గట్టిగా మాట్లాడటము అందరూ ప్రత్యక్షంగా లైవ్ లో చూస్తుంటే రాదని ప్రజానికమంతా కౌన్సిల్ జరిగిండే తీరు దాంట్లో మీరు మళ్ళీ ఒకసారి వీడియో పరిశీలన చేస్తే ఎక్కడా రంగనాథ్ రెడ్డి గారు నువ్వు అని కానీ అవమానకరంగా గానీ దుర్భాషలాడడం కానీ జరగలేదు నరసింహులు గారు ఏం చేసినారు చైర్పర్సన్ గారికి ఒక ప్రపోజల్ చెప్పినారు ఏమని అధ్యక్ష ఆవిడ కంటిన్యూగా ఇంటరప్ట్ చేస్తూ ఉన్నారు ఆమెను కౌన్సిల్ నుంచి బహిష్కరించండి మీకు ఆ హక్కు ఉంది ఐ మీన్ బహిష్కరించడానికి సస్పెండ్ చేయడానికి మీకు హక్కు ఉంది దయచేసి ఆ హక్కును ఉపయోగించి సభ సజావుగా సాగేట్టు చూడండి అని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేయడం జరిగింది దీన్ని పట్టుకొని కేవలం ఒక సాఫ్ట్ గేమ్ అంటే జనాల్లో ఏదో ఆ ఆడ ని అవమానించినారు అని అంటే ఏదో సింపతి వస్తుంది ఏదో డైవర్షన్ చేయొచ్చు దీన్ని ఏదో వేరే రకంగా తీసుకుపోవాలి అని చెప్పేసి మాట్లాడడం కరెక్ట్ కాదు ఎందుకు అని అంటే పత్రికా విలేకరులు అందరూ ఎదురుగానే ఉన్నారు వాళ్ళ ఫోన్ల ద్వారా టెలికాస్ట్ చేసిండే అవన్నీ జనాలు చూసినారు లైవ్లో అక్కడ జరిగిండే విషయం వేరు వీళ్ళు మాట్లాడుతుండే విషయం వేరు పోనీ ఏమైనా గౌరవంగా మాట్లాడినారా గౌరవ కౌన్సిల్ సభ్యుడిని రఘునాథ్ రెడ్డి రఘునాథ్ రెడ్డి అని వార్నింగ్ ఇచ్చే తీరులో మాట్లాడుతున్నారు మూడు సార్లు ఎమ్మెల్యే అయినటువంటి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని సాయి ప్రసాద్ రెడ్డి సాయి ప్రసాద్ రెడ్డి అని ఏకొచ్చడంతో మాట్లాడుతున్నారు మీరైతే అగౌరవంగా మాట్లాడచ్చు మేము మాట్లాడకపోయినా ఏదో తప్పులు చేసినాం అగౌరవంగా మాట్లాడమని మా మీద అభాండాలు నిందలు వేస్తారు ఎంతవరకు సభ ఇది సాయనని మా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారిని రాజీనామా చేయ ఏదీ రాజకీయాలను సన్యాసం తీసుకోండి ఏ రోజు రాజకీయ సన్యాసం తీసుకుంటానని సాయి ప్రసాద్ రెడ్డి గారు చెప్పలేదు ఆయన గనక గెలిస్తే రాజకీయాలకు దూరంగా ఉంటానని చెప్పినాడు సాయి ప్రసాద్ రెడ్డి గారు సరే సాయి ప్రసాద్ రెడ్డి గారు రాజకీయాలు దూరంగా ఉంటున్నారు ఇప్పుడు ఆయన వచ్చే టైం ఎప్పుడు వస్తుందో ఆ టైం ముందుకు వస్తారు మీరేం చెప్పినారు ఆదోనికి నాలుగు వందల కోట్ల రూపాయలు సెంట్రల్ నుంచి ఫండ్ తీసుకొస్తానని చెప్పి మన గౌరవ ఎమ్మెల్యే గారు ప్రస్తుతం ఎమ్మెల్యే గారు చెప్పినారు నాలుగు వందల కోట్లు ఎక్కడ ఉన్నాయి ఎప్పుడు తెస్తారు ఆదోనికి తర్వాత మెడికల్ కాలేజ్ ఆదోని జనాల ఆశ మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజ్ ఈరోజు ఏ స్థితిలో ఉందో మనం అందరం చూడొచ్చు ఎంత ర్యాపిడ్గా పనులు జరిగినాయి ఏ స్థితిలోకి వెళ్ళింది అది కేవలం ఆరు నెలల్లోనే సగం పనుల పైన పూర్తి చేస్తున్నాము ఈ రోజు కూటమి ప్రభుత్వం రాగానే మెడికల్ కాలేజ్ అనేది ఆగిపోయింది దాని గురించి జవాబు ఎవరు చెప్తారు మేము కౌన్సిల్లో ఇదే ప్రశ్న శాసనసభ్యుల వారిని అడిగితే ఆయన ఏమంటారు ఏదో విధంగా దాన్ని కంప్లీట్ చేస్తామని అంటున్నారు ఎప్పుడు ఏ విధంగా కంప్లీట్ చేస్తారో జవాబు లేదు మీ దగ్గర అరే జనాలు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు మిమ్మల్ని పద్దెనిమిది వేల ఓట్లతో గెలిపించినారు మీరు ప్రభుత్వం చేయాల్సిందే పని శాసనసభ్యుల వారు చేయాల్సిందే పని చేయండి ఇంకా ఎన్ని రోజులు చేస్తారు సాయి ప్రసాద్ రెడ్డి గారు నామజపం ఎలక్షన్ అంతా చేసినారు పోయిన ఐదు సంవత్సరాలు చేసినారు ఎలక్షన్ ప్రచారంలో చేసినారు ఇంకా రాబోయే ఐదు సంవత్సరాలు కూడా ఆయన ఆయన పేరే జపం చేస్తారా ఆలోనే అభివృద్ధికి కట్టుబడాలి గాని మాజీ శాసనసభ్యుల గురించి కామెంట్ చేయడమే పని అయితే రే పొద్దున జనాలకి ఏ విధంగా మీరు అభివృద్ధి చూపిస్తారు మీ ఒక్క మీ ఏకైక అజెండా సాయి ప్రసాద్ రెడ్డి గారిని నిందించడంలోనే ఉంది కానీ ఏ ఒక్కటి అభివృద్ధిలో లేదు సరే ఈ రోజు వరకు మనం మాట్లాడుకున్నట్లయితే మున్సిపాలిటీకి జనరల్ గా వచ్చిండే ఫండ్స్ అంటే గవర్నమెంట్ నుంచి వచ్చిండే ఫండ్స్ తప్పించి మన శాసనసభ్యుల వారు సపరేట్ గా ఏవైనా ఫండ్స్ తెచ్చినారా తొమ్మిది నెలలు కావచ్చుంది ప్రభుత్వం వచ్చి అర్జీలు ఇస్తున్నారు తప్పించి ఎటువంటి ఫండ్ మనకు రాలేదు ఆదోనికి సంబంధించి ఆదాని మున్సిపాలిటీకి సంబంధించి కానీ గ్రామ పంచాయతీలకు సంబంధించి కానీ ఏ ఫండ్ రాలేదు అదే మా సాయి ప్రసాద్ రెడ్డి గారు ఎక్స్ట్రాగా ఆదోనికి మున్సిపల్ ఫండ్స్ వచ్చేవి కాకుండా ఆదోనికి బైపాస్ రోడ్ తెచ్చినారు తర్వాత మెడికల్ కాలేజ్ తెచ్చినారు డిగ్రీ కాలేజ్ తెచ్చినారు ఆదోనిలో ఈ రోజు మనం చూసినట్లయితే నూట యాభై పడకల ఆసుపత్రులు ఆ రోజు కొత్తగా మళ్ళీ బిల్డప్ చేయించినారు నాడు నేడు కింద స్కూల్ జరిగినాయి ఇన్ని పనులు ఇన్ని అభివృద్ధి పనులు మేము చేసాము తొమ్మిది నెలల్లో ఒక్క అభివృద్ధి పని మీరు చూపించండి అదే ఎప్పుడు జరిగే సహజ పనులు కాలువలు తీయడము రోడ్డుకి ప్యాచ్ వేయడము ఇవి చూపించి అసలు ఇంతవరకు మీ మాటలు వింటే ఎట్లా మాట్లా ఇన్ని రోజులు ఎక్కడో అడవుల్లో బతికినాము మాకు అసలు సంస్కారం తెలియదు ఏమీ తెలియదు ఈ రోజు మీరు వచ్చేదో మాకు అందరికీ కొత్తగా నేర్పిస్తున్నారు ఎట్లా బతకాలి జీవన విధానం అంటే ఏమనే రీతిలో ప్రవర్తిస్తున్నారు ఇది ముమ్మాటికి దీన్ని ఖండిస్తున్నాం మేము గత ఇరవై సంవత్సరాలుగా సాయి ప్రసాద్ రెడ్డి గారు అప్పటి మాజీ సభ్యులు మాజీ శాసనసభ్యులు మీనాక్షి నాయుడు గారు మీరు ఎంత కాదన్నా కూడా వాళ్ళు ఆదో అభివృద్ధి చేసినారు నూటికి నూరు శాతం కరెక్ట్ జనాలు ఏం ఆలోచించినారు కొత్త వ్యక్తి కావాలనే ప్రచారం ముందుకు తీసుకొని పోయి ఈ రోజు వాళ్ళు మిమ్మల్ని గెలిపించినారు అరే ఆ నమ్మకాన్ని మీరు నిలబెట్టుకోండి అది వదిలేసి ఎంతసేపు ఇదేనా సాయి ప్రసాద్ రెడ్డి సార్ పోనీ ఈ రోజు వరకు ఏమన్నా నిరూపించారా సాయి ప్రసాద్ రెడ్డి గారు చేసిన అవినీతి జనవరి పోయిన సంవత్సరం ఫిబ్రవరి నెల నుంచి ఏ రోజు అయితే శాసనసభల వారికి ఇప్పుడు టికెట్ డిక్లేర్ అయిన రోజు చెప్తున్నారు సాయి ప్రసాద్ రెడ్డి అవినీతి బయట పెడతాము బయట పెడతాము బయట పెడతామని ఈ రోజు వరకు ఒక్క అవినీతి చెప్పండి ఆయన అవినీతి బయట పెట్టే ప్రాసెస్ లో మీ అవినీతిలో బయటకు వస్తున్నాయి కదా దానికి జనాలు మీరందరూ అనుకుంటున్నారు జనాలు ఏది మాట్లాడటం లేదు సైలెంట్ గా ఉన్నారు మేము చెప్పే మాట్లాడి నమ్ముతున్నారు మేము ఎట్లా చెప్పినా నడుస్తుంది సాయి ప్రసాద్ రెడ్డిని ఒక పెద్ద భూతం లాగా రాక్షసం లాగా చూపించేసాము ఇంకా సాయి ప్రసాద్ రెడ్డి గారు మళ్ళా గెలవలేరు మళ్ళా ఆయన్ని మేము ఇంకా విల్లని చేయాలని చూసినా మీరు ఆయన ఎంత విల్లని చేయాలని చూసినా అంత హీరో అవుతున్నాడు ఆయన కాబట్టి బీజేపీ సభ్యులకు బీజేపీ నాయకులకు మేము చెప్పేది ఏమైనా అంటే దయచేసి డైవర్షన్ పాలిటిక్స్ చేయొద్దండి ఆదోనిలో మీరు ఏది ఉందో వాస్తవం అది మాట్లాడండి మా కౌన్సిలర్లు మా వైస్ చైర్మన్ ఎవరిని అవమానించలేదు ఎవరిని అవమానకరంగా మాట్లాడలేదు ఈ విషయాన్ని దయచేసి గుర్తు పెట్టుకొని ఆదోనే అభివృద్ధికి మీరు పాటు పడాలని దానికి మా సహకారం మా కౌన్సిల్ వైసీపీ పార్టీ సహకారం ఉంటుందని చెప్పేసి తెలియజేస్తా సెలవు తీసుకుంటా ఉన్నాను నా పేరు సందీప్ రెడ్డి థర్టీ సిక్స్త్ కౌన్సిలర్ ఆదోని